Allu Arjun ప్రస్తుతం ఉన్న స్టార్ హీరోల్లో తనకంటూ ఓ ప్రత్యేకతను ఏర్పరచుకున్నాడు. తన డ్యాన్స్, తన స్టైల్తో యూత్ ఐకాన్ గా ఎదిగాడు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్లతో పాటు మెగా హీరోగా పేరు తెచ్చుకున్నాడు. అయితే బన్నీని ఎంతగానో అభిమానించే మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ ని మాత్రం చాలా కాలంగా మెగా హీరో కాదని అన్నారు. అసలు బన్నీని అంతగా అభిమానించే మెగా అభిమానులు ఎందుకు వ్యతిరేకమయ్యారు? అసలు కారణం ఏంటి? గంగోత్రి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు ఈ అల్లువారి అబ్బాయి. దాని తర్వాత ఆర్య, బన్నీ ఇలా చేసిన ప్రతి సినిమాతో తన స్థాయి పెంచుకుంటూ వచ్చాడు. ఎప్పుడు ఏ రకంగానూ కాంట్రవర్సీ అవ్వలేదు అల్లు అర్జున్. కానీ తను చెప్పిన ఒకే ఒక్క మాట మెగా ఫ్యాన్స్ ని విడదీసిందనే చెప్పాలి. మెగాస్టార్ సినిమాలకు విరామం ఇచ్చిన టైంలో రామ్ చరణ్, అల్లు అర్జున్ నెంబర్ 1 అనుకున్నారు. కానీ మెగా ఫ్యామిలీలో ఇంకో పులి ఉందని, అది పంజా విసురుతుందని, దాని దెబ్బ ఇంత గట్టిగా తగులుతుందని ఎవరూ ఊహించి ఉండరు. ఆయనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. గబ్బర్ సింగ్ సినిమా ముందు పవన్ వేరు, గబ్బర్ సింగ్ తర్వాత పవన్ వేరు. ఆ ఒక్క సినిమా పవన్ కళ్యాణ్ ఇమేజ్ ని మార్చేసింది. మామూలుగా ఏ హీరోకైనా అభిమానులు ఉంటారు, కానీ పవన్ కి ఉన్నది భక్తులు. అందుకే దేవుడు వరం ఇవ్వకపోయినా గుడికెళ్తాం, పవర్ స్టార్ సినిమా హిట్ అయినా అవ్వకపోయినా ఫ్యాన్స్ గానే ఉంటామంటారు తమ అభిమానులు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఇమేజ్ ని అందుకోవడం ఏ హీరోకి సాధ్యం కాదనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే మెగా హీరోల ఆడియో ఫంక్షన్ లో పవన్ కనబడడం చాలా తక్కువ, కానీ పవర్ స్టార్ పేరు వినబడడం చాలా ఎక్కువ. బన్నీ, రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్ ఇలా ఏ హీరో ఫంక్షన్ అయినా పవన్ అభిమానులు అరవడం, వాళ్ళు పవర్ స్టార్ గురించి మాట్లాడడం మామూలే. కానీ అల్లు అర్జున్ సరైనోడు ఆడియో రిలీజ్ లో పవర్ స్టార్ అని, ఆ మూవీ సక్సెస్ మీట్ లో మాత్రం చెప్పను బ్రదర్ అనడం పవన్ అభిమానులకు ఆగ్రహం తెప్పించాయి. సినిమా హిట్ అవ్వక ముందు ఒక మాట, హిట్ అయ్యాక ఒక మాట మాట్లాడుతున్నాడు బన్నీ అంటూ సోషల్ మీడియాలో రచ్చ చేశారు. దీనిపై అల్లు అర్జున్ ఒక మనసు ఆడియో వేడుకలో క్లారిటీ ఇచ్చాడు. కానీ పవన్ అభిమానులకు మాత్రం బన్నీపై కోపం తగ్గలేదు. తాజాగా తను చేస్తున్న డీజే మూవీ టీజర్స్ కి డిస్లైక్లు కొట్టడమే పనిగా పెట్టుకున్న పవన్ ఫ్యాన్స్ అని వార్తలు వచ్చినా దీంట్లో నిజమెంతో అబద్ధమెంతో ఎవరికీ తెలియదు. కానీ మెగా ఫ్యాన్స్ కి మాత్రం ఒకే ఒక్క డౌట్, పవన్ మెగా హీరోల ఫంక్షన్ కి ఎందుకు రాడు? ఆఖరికి నితిన్, సప్తగిరి లాంటి హీరోల ఫంక్షన్ కి వెళ్లిన పవన్ అల్లు అర్జున్, చరణ్ లాంటి మెగా హీరోల ఫంక్షన్ కు ఎందుకు రాడు? వ్యక్తిగతంగా ఏమైనా సమస్యలున్నాయా? పవన్ మెగా హీరోల ఫంక్షన్ కి రాడని ఎవరు చెప్పారు? అల్లు అర్జున్ నటించిన హ్యాపీ, జులై, ఆర్య వంటి మూవీ ఆడియో వేడుకలకు పవన్ వచ్చారు. పవన్ కళ్యాణ్ అటు రాజకీయాల్లో ఇటు సినిమాలలో బిజీగా ఉండడం వల్ల కొన్ని ఫంక్షన్లకి రాలేకపోవచ్చు. దీనికే మెగా ఫ్యామిలీని పవన్ కళ్యాణ్ దూరం పెడుతున్నాడనే వార్తలు రాయడం తప్పే కదా. అలానే ఏదో ఆవేశంలో చెప్పను బ్రదర్ అన్న బన్నీని మెగా హీరో కాదనడం కూడా తప్పే. మరి మెగా ఫ్యాన్స్ అంటే మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్ తో కలిపి power star fans, Ram Charan fans, Sai Dharam Tej, Varun Tej, Sirish, చివరికి నిహారిక ఫ్యాన్స్ కూడా ఉన్నారట. అందరికీ కలిపి పెట్టుకున్న పేరే మెగా ఫ్యాన్స్ అంటూ బన్నీ సెలవిచ్చాడు. మరి ఈ మాటలతోనైనా పవన్ అభిమానులు బన్నీని మెగా హీరో అంటారా? మెగా ఫ్యామిలీ అంతా ఒకటే అని నమ్ముతారా? దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి స్పెషల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.